నమస్కారం, R R six news కు స్వాగతం. అల్పపీడన ద్రోణి కారణంగా గిరిజన కాలనీలో పర్యటిస్తున్న సర్వేపల్లి జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు రెండు రోజుల నుండి వర్ష ప్రభావం ఎక్కువగా ఉండడంతో సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలంలోని పిడతా పోలూరు పంచాయతీ జంగాల కండ్రిగ కాలువ అంచున నివాసం ఉన్నటువంటి ఒక పదిహేను గిరిజన కుటుంబాలు గుడిసెలు ఉరుస్తున్నాయని అనేటువంటి విషయాన్ని మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే అక్కడికి వెళ్లి పరిశీలించడం జరిగింది. ఈ విషయాన్ని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వారికి గుడిసెల పైన పట్టాలు వేయించి వారిని ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, అందుకే ఇది ప్రజా ప్రభుత్వంగా ప్రజలు ఆదరించారు. కాబట్టి పేదలకు ఎప్పుడు వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా వారికి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
సరే, అదే వానకి ఎట్టుండారు చూసిపోయి ముందు మాట్లాడి తర్వాత ఎమ్మెల్యే గారు కూడా మాట చెప్పి పట్టలేదన్న చూపిద్దాము అని వచ్చామమ్మా.
అట్లా గట్ల కప్పుకున్న గోడ గోడ లేదు, ఏమీ లేదు. ఎల్ల వచ్చినా కూడా పోవాల్సిందే. చిల్లికి పొగ్గొచ్చి ఊళ్ళో అడుక్కొచ్చుకుని అన్నాయన నేను ఊళ్ళో అడుక్కొచ్చుకుని కప్పుతాను.
మాట్లా మాట్లాడి తీపిస్తాంలే.
సరే సరే అట్లే.
అందరికీ నమస్కారం. ఇటీవల రెండు రోజుల నుంచి అల్పపీడన ధోరణి కారణంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం జంగాల కండ్రిగ కాలనీ నందు కాలువ కట్ట అంచునటువంటి ఒక పదిహేను గిరిజన కుటుంబాలు గుడిసెలు వర్షానికి గుడిసెలోకి నీళ్లు రావడం, గుడిసెలు ఒరవడం, దాంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల కరెంటు లేకపోయినా ఈది లైట్లు కూడా వేయించడం జరిగింది కూటమిలో భాగంగా. ఈరోజు ఈ వర్షాల కారణంగా ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళ స్థితిగతులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని కూడా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వాళ్ళందరికీ కూడా గుడిసెల మీద పట్టలు ఇప్పించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఏదొచ్చినా సరే ఒక అడుగు ముందేసి పేద గిరిజనులు కావచ్చు, పేదలను కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఆదుకునే దానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ వర్షాల కారణంగా వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం ఇక్కడికి వచ్చి పరిశీలించి చూసాం. గుడిసెలో చూస్తే వర్షం నీళ్లు పడతా ఉన్నాయి. పాపం అన్నం వండుకున్న తినేదానికి కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి వెంటనే ఈ విషయాన్ని శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్ళి ఈవినింగ్ లోపల కూడా వీళ్ళకి పట్టలు కూడా అరేంజ్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, పేదల కోసం కూటమి ప్రభుత్వం, ప్రజల కోసం కూటమి ప్రభుత్వం, జనసేన పార్టీ అంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కూటమిలో భాగంగా మా వంతు మేము ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు వెళ్దామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.